హలో అండి, హాయ్. వరలక్ష్మి వ్రతం పూజ రోజు మార్నింగ్ స్టార్ట్ అయ్యేది. మనం గుమ్మం ఫ్రెష్ అప్ అయ్యి క్లీన్ చేసుకున్న తర్వాత మనకి గుమ్మం దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది కదండి పూజ చేసుకోవడం. పసుపు రుద్ది కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా ముగ్గేసుకొని అందులో పసుపు పూలు అక్షింతలు వేసి మంచిగా లక్ష్మీదేవితో సమానం కదండి ఇది గుమ్మం కాబట్టి అందు పూజించి ఇక మిగతా పనులు స్టార్ట్ చేస్తాం. నేనైతే ఫస్ట్ అలానే చేశానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇక నేను మార్నింగ్ లేయంగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి తర్వాత నేను గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి పూజించుకున్నాను. మీరు ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా మొత్తం బొట్లు పెట్టుకొని ముగ్గులు పెట్టుకొని నేను ఎక్కడైతే పీఠం పెట్టుకుంటానో అక్కడ కూడా ముగ్గేసుకొని మంచిగా డెకరేషన్ చేసుకున్నానండి. నేను బ్యాక్ సైడ్ వాళ్ళకున్న డెకర్ డెకరేటం మాత్రం నేను ముందు రోజే చేసుకున్నాను. అది షార్ట్ కూడా వదిలాను. నేను ముందు రోజే చేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ లేట్ అవుతుందని నేను ముందు రోజే డెకరేషన్ చేసుకున్నాను. పీఠము అవన్నీ మాత్రం నేను మార్నింగ్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి అవన్నీ ఇదిగో చూడండి ఇక్కడ అక్కడ అలా అంతా ఇల్లంతా పరిచి పెట్టుకున్నాను. ఎందుకంటే మన చేతిని దొరకాలి కదా తొందరలో, ఎక్కడో లేచి వెళ్ళి చేసుకునే బదులు ఇలా పెట్టుకున్నాను చూడండి. నాకు పీట కూడా ఈసారి కొత్తగా కొనుక్కున్నాను. ఈసారి కలసంలో అక్షింతలు, కుంకుమ, పసుపు, కొంచెం గంధము, ఒక పువ్వు, ఒక కాయిన్ ఇంకా వేస్తే అందరు చాలామంది గోమతి చక్రాలు, గవ్వలు అవన్నీ వేస్తారు. నేను మాత్రం ఈ కలసంలో వేయాల్సిన మాత్రమే వేశాను. సో ఇలా అనమాట. నేను ఈసారి శారీ డ్రేప్ చేశాను అనమాట. అమ్మవారికి మంచిగా కట్టుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ప్రతిసారి నేను కలసం మాత్రమే పెట్టుకున్నాను. అంటే ఒక చెంబు దానిలో వాటర్ అవన్నీ ఎలా అయితే ఉందో అలా ఆ చెంబు చెంబు మీద టెంకాయ దాని మీద బ్లౌజ్ పెట్టుకొని నేను ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాను. ఈసారి అమ్మవారి ఫేస్ శారీ ఈసారి ఫస్ట్ టైం అనమాట ఇలా శారీ కట్టడం కానీ అమ్మవారి ఫేస్ పెట్టడం కానీ. సో అందుకని చాలా హ్యాపీగా అనమాట, చాలా హ్యాపీగా చేసుకున్నాను ఈసారి. చాలా సంతోషంగా ఉంది. ఎవ్రీ ఇయర్ చేసుకుంటాను, సో అలా చేసుకుంటాను. ఈసారి స్పెషల్ ఏంటంటే ఇది నా స్పెషల్ అనమాట. చీర కట్టడం, అమ్మవారి ఫేస్ తెచ్చుకోవడం చాలా ఇది చేసుకున్నాను. వీలుంటే ఫోర్ వీక్స్ చేసుకుందాం అనుకున్నా, కానీ ఆ వీకే చేసుకోగలిగాను. చాలా వరలక్ష్మి వ్రతానికి అప్పుడు కూడా ముందు రోజు ఫుల్ ఫీవర్ ఇంజక్షన్ వేయించుకొని నేను పూజకు కూర్చున్నాను. ఓపిక ఉంది కాబట్టి చేయగలను. ఎందుకంటే ఆ రోజు చేసుకుంటే చాలా హ్యాపీ అనిపించి ఆ రోజు చేసుకోవాలి అని నాకు కూడా మనస్ఫూర్తిగా అనిపించింది. సో నేను అలానే చేసుకోగలిగాను. సో నిజంగా నేను ముందు రోజు ఇంజక్షన్ వేయించుకోవడం కొంచెం బెటర్ అనిపించడం, అవన్నీ నైవేద్యం అవన్నీ చేసుకోవడం కుదిరింది. నాకు అన్నీ బాగా దొరికాయి, కానీ నాకు అరటి పిలకలు అనేది మాత్రం దొరకలేదు. ఎంతో ట్రై చేశాను, నాకు అరటి పిలకలు అయితే దొరకలేదు.
సో ఏదో ఒకటి దేవుడి దగ్గర మిస్ అవుతుంటుంది, అది కామన్ కాబట్టి. సో నాకు ఇది మిస్ అయింది. సో ఇలా అనమాట. వడపప్పు, పానకం, గారెలు, పూర్ణాలు అన్నీ చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలా అనమాట. గాజులు కూడా నేనే అల్లాను అనమాట. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను. సో హడావిడి, నాకు కొంచెం ఫీవర్ రావడం, కొంచెం సిక్ అయ్యా. సో నేను తీయలేకపోయా. ఇది ఈసారి మాత్రం పక్కా నేను ఆ గాజులు అల్లడం కూడా చూపిస్తాను క్లియర్గా. చిన్న గాజులు కాబట్టి నేను సూదితోనే ట్రై చేశాను, చేత్తో అయితే చాలా కష్టం. పెద్ద గాజులు మనం వేసుకునే గాజులు అయితే చేత్తో అల్లొచ్చు. సో అవి చాలా చిన్నవి. సో చిన్నవి కాబట్టి నేను సూదితో మాత్రమే నేను ట్రై చేయగలిగాను. మీరు కూడా సూదితోనే చేయండి, నేను చూపిస్తాను ఖచ్చితంగా ఈ వీడియో ఒకరోజు. అవన్నీ ఇప్పుడు లక్ష్మీదేవికి వేసున్నాను ఆల్రెడీ, మొన్న మళ్ళీ ఫ్రైడే వచ్చింది కాబట్టి. సో ఇదనమాట. ఇలా స్లోగా అన్నీ నిదానంగా చేసుకొని చాలా తృప్తిగా మంచిగా చేసుకున్నాను. మా పాప స్కూల్కి వెళ్ళింది ఆ రోజు, ఏదో ఇంపార్టెంట్ క్లాస్ ఉందని చెప్పారు. సో నేను ఆఫ్టర్నూన్ వరకు వెళ్ళేసి వచ్చేద్దు, ఆఫ్టర్నూన్ నుంచి ఇంటికి వచ్చేద్దాం తీసుకొచ్చేసాను. సో పాప స్కూల్కి వెళ్ళింది. పంపించిన తర్వాత నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట స్లోగా. సో అంతా రెడీ అయిన తర్వాత అంతా నేను అంత డెకరేషను, వంటలు అన్నీ మనం మంచిగా రెడీ చేసిన తర్వాత మనం శారీ కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే అస్సలు హడావిడిగా ఆ చీరలో అవన్నీ వండి మనం దేవుడి దగ్గర పెట్టడం, అటు ఇటు తిరగడంలో కొంచెం టెన్షన్ కాబట్టి నేను అన్నీ రెడీ చేసిన తర్వాత నేను శారీ కట్టుకొని పూజ దగ్గర కూర్చున్నాను. సో నేను అమ్మవారిని కూడా రెడీ చేశాను. అమ్మవారిని రెడీ చేసిన తర్వాతే నేను వెళ్ళి రెడీ అయిన తర్వాత వచ్చి పూజకు కూర్చున్నాను. పూజకు కూర్చున్న తర్వాత ఇంకా నేను లెగవలేదు. సో మీరు కూడా ఇలానే అనమాట. నేను ఫోన్లో వీడియో చూసుకుంటూ పూజ చేస్తాను. చాలామంది వరలక్ష్మి వ్రతం బుక్ చదువుకుంటూ చేస్తారు. సో నాకైతే నేను ఇలా ఫోన్లో నాకు కంఫర్ట్ అనిపించింది. సో నేను ఫోన్లోనే వింటూ ఒక బాపనే చెప్తూ ఉన్నాడు. సో నేను అలా ప్రా ఫాలో అయ్యాను. సో మీరు కూడా ఏదైనా ఇలా వీడియో కానీ మొబైల్లో కానీ ఏదైనా చూడగలిగితే చేయగలిగితే చాలా హ్యాపీ అనమాట. బుక్కే చదవాలని లేదు, మనస్ఫూర్తిగా మనం మొబైల్లో వింటూ కూడా చేసుకోవచ్చు. బుక్ చదువుకుంటూ మనం అన్నీ వేసేటివి అటు ఇటు చూడడం, కన్ఫ్యూజ్ అవ్వడం ఎందుకని చెప్పి నేను వీడియో చూసుకుంటూ చేస్తాను. చాలామంది బుక్ చదువుకుంటారు, సో అది కూడా చాలా మంచిది. నేను అంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఒక్కసారి అష్టోత్తరం నా నోటితో నేను చదువుకున్నాను అనమాట, నా హ్యాపీనెస్ కోసం. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇలా నేను నా సొంతంగా చేయగలిగింది నేను చేశాను. మీరు కూడా ఇలానే అలా అలా హ్యాపీగా చేసుకున్నారా? అయితే కామెంట్ చేయండి. నా వరకు నా శక్తి వరకు నేను అమ్మవారికి పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి video. Thank you. Please subscribe my channel. చాలామంది నా ఛానల్ని